బుధవారం యాలాల మండల ఎంపీటీసీలు మరియు మండల సర్పంచ్ల వీడ్కోలు సమావేశం యాలాల ఎంపీడీఓ మీటింగ్ హాల్లో జరిగింది. ఈ సమావేశానికి యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా అధ్యక్షతన వహించాడు. ఈ సమావేశంలో నాయకులు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా అందరికీ ఎంపీపీ సహకారం మరవలేనిదని కొనియాడారు. పదవీ కాలంలో సహకరించిన సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యాలాల ఎంపీపీ బాలేశ్వర గుప్తాతో పాటు వైఎస్ ఎంపీపీ రమేష్, సీనియర్ నాయకులు కర్ణం పురుషోత్తమరావు, యాలాల మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యుడు అక్బర్ బాబా, యాలాల మాజీ సర్పంచ్ సిద్రాల సులోచన, ఎంపీడీఓ పుష్పలీల, ఎంపీఓ యాదయ్య, మండల విద్యాధికారి సుధాకర్ రెడ్డి, ఎంపీటీసీలు, సర్పంచులు, కార్యదర్శులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఏదో రిటైర్మెంట్, రాజకీయ నాయకుడికి రిటైర్మెంట్ అనేది లేదు, ఉద్యోగస్తులకు ఉన్నది రిటైర్మెంట్. ఈ రోజు మనం చూసినట్లయితే పార్లమెంట్ లోపల 88 సంవత్సరాలు ఆయన కూడా ఎంపీగా ఉన్నాడు. కాబట్టి రాజకీయ నాయకుడికి అనేది పదవీ విరమణ అనేది లేదు, రిటైర్మెంట్ అనేది లేదు. పదవి కాలం పోతుంది, మళ్ళీ అవకాశం వస్తుంది. ఇది కాకపోతే ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి కాకపోతే అట్లా అంచెలంచెలుగా అనేది ఉంటుంది. మనమందరం కూడా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు సేవ చేయాలనే భావనతోటి మనమందరం ప్రజల మధ్యలోకి వచ్చినటువంటి వాళ్ళము. ఇది చాలా సదవకాశం. మనకి ఈ అవకాశం రావడమే మన అదృష్టంగా భావించాలి. ప్రజలకు సేవ చేయాలనే భావన ఉండి ప్రజల మధ్యలోకి వచ్చినామంటే చాలా అదృష్టవంతులమే. కానీ కొంతమంది దాన్ని యూజ్ చేసి వాడుకుని ఉండొచ్చు, దాన్ని సరైన విధంగా వాడుకోలేకపోవచ్చు వాళ్ళ ఇష్టానుసారం. ఎందుకంటే మనకు వచ్చిన అవకాశాన్ని, 5 సంవత్సరాల అవకాశాన్ని పూర్తి స్థాయిలో మనం ప్రజలకు పనిచేయాలనే భావన, చిత్తశుద్ధి ఉండాలి తప్పకుండా. కాకపోతే ఒకటి ఒకటి చెప్తున్నా, రాజకీయంలో అనేది శాశ్వతమైన మిత్రువు లేకుంటాడు, శాశ్వతమైన శత్రువు లేకుంటాడు.
ఉండొచ్చు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే స్పోర్టివ్ స్పిరిట్ గా ఎవరికైతే ఎక్కడైతే ఇక్కడ ఉందో, ఇక్కడ బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, టీఆర్ఎస్ అయినా, ఇంకా సిపిఐ అయినా, ఏదైనా కానీ ఇక్కడ రాజకీయంగా పెద్ద అవేర్నెస్ అనేది ఇక్కడ ఒక యాలాల మండలం ఉంది కాబట్టి దాన్ని చూస్తేనే అధికారులు భయపడతా ఉండి, గౌరవిస్తుంది, సహకరిస్తూ ఉండి. కాబట్టి మొన్న మీరు ఏదైతే సర్పంచులు ఎన్నో ఆశలు పెట్టుకొని సర్పంచులు అయిండ్రు. అయిన తర్వాత మేము జనరల్ వాళ్ళు 5 ఏళ్లలో కూడా అన్నా సాగర్ వాటర్ ట్యాంక్ గురించే ఎన్నిసార్లు కొట్లాడినామంటే ప్రతిసారి ఇప్పటికి కూడా నేను మరి ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు ఉన్నారు, మరి కనెక్షన్ ఇవ్వమంటే కూడా ఇంకా పైప్ లైన్ కనెక్షన్ ఇవ్వలేదని అనుకుంటున్నా, కానీ ఇచ్చిందని మాత్రం నేను అనుకోవడం లేదు. ఊళ్ళో కూడా మరి మిషన్ భగీరథ కూడా మరి నీరు కూడా కాపాడటం లేదనేది కూడా మరి అంటే ఇంత సీనియర్ నుండి ఇన్ని చేసినప్పటికి కూడా మరి ఇంకా కూడా మనకు పనులు కూడా కొన్ని కానటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేను ఎంపీపీగా ఉన్నప్పుడు సిద్ధరాజ్ శ్రీనివాస్ గారు జెడ్పీటీసీ మరి సహకరించారు. అదేవిధంగా వైస్ ఎంపీపీ అనంతయ్య ముదిరాజ్ యాదగిరి ఎంపీటీసీ గెలిచిండు. ఆయన కూడా సంపూర్ణ సహకారాలు ఇస్తే మీ స్పీచ్ తగ్గియమ్మా, రివ్యూ తక్కువ చేసేసి మన టైం అయిపోతుంది, పోదన్నాడు పోదన్నాడువే అని అంటే లొల్లి పెడతా ఉండే కానీ అయినా కానీ.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.